రష్యాలోని మారుమూల ప్రాంతంలో సంభవించిన అతి శక్తివంతమైన భూకంపం పసిఫిక్ తీరంలోని దేశాల పౌరులను తీవ్ర ఆందోళనకు గురిచేసింది. ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం రాగా అమెరికా నుంచి న్యూజిలాండ్ వరకు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. సునామీ భయంతో ప్రజలు ఎత్తైన ప్రదేశాలకు పరుగులు తీశారు. రష్యా, జపాన్, అమెరికాలోని పలు ప్రాంతాలను సునామీ తాకినప్పటికీ రెండు వేల పదకొండు మాదిరిగా రాకాసి అలలు విరుచుకుపడలేదు. దీంతో ఊపిరి పీల్చుకున్న రష్యా సహా పలు దేశాలు సునామీ హెచ్చరికల తీవ్రతను తగ్గించేశాయి.
రష్యా కాలమానం ప్రకారం మంగళవారం రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు పెట్రోపావ్లోవ్స్క్ కమ్చాట్స్కీ నగరానికి దాదాపు నూట పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో అత్యంత భారీ భూకంపం సంభవించింది. భూకంప లేఖినిపై ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో ఇరవై పాయింట్ ఏడు కిలోమీటర్ల లోతున భూకంపం వచ్చింది. ఆ తీవ్రతకు కమ్చాట్స్కీ ద్వీపకల్పం ఒక్కసారిగా ఊగిపోయింది. పెట్రోపావ్లోవ్స్క్ కమ్చాట్స్కీ నగరంలో పలు భవనాలు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. కార్లు పార్కింగ్ స్థలం నుంచి దూరంగా జరిగాయి. విద్యుత్ సరఫరా, కమ్యూనికేషన్ సేవలు నిలిచిపోయాయి. భూమి ఊగడంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఈ క్రమంలో అనేక మంది గాయపడ్డారు. కానీ తీవ్ర గాయాలు కాలేదని, వారి పరిస్థితి బాగానే ఉందని అధికారులు తెలిపారు. శక్తివంతమైన భూకంపం తీవ్రతకు సునామీ పోటెత్తింది. ఆసియా పసిఫిక్ ప్రాంతంలో ఉన్న దేశాలకు పసిఫిక్ సునామీ కేంద్రం ఆయా దేశాల విపత్తు నిర్వహణ వ్యవస్థలు సునామీ వచ్చే ముప్పు ఉందని హెచ్చరికలు జారీ చేశాయి. రెండు వేల పదకొండులో వచ్చిన భూకంపం తొమ్మిది పాయింట్ సున్నా తీవ్రతతో వచ్చినప్పుడు విరుచుకుపడిన సునామీ భయాలతో ఆయా దేశాలు తమ తీర ప్రాంతాల్లోని ప్రజలను ఎత్తైన ప్రదేశాలకు వెళ్లిపోవాలని ఆదేశించాయి. రష్యా, జపాన్, అమెరికాలోని అలస్కా, హవాయి, ఒరెగాన్, వాషింగ్టన్, కాలిఫోర్నియాలో సునామీ హెచ్చరికలు జారీ చేశారు. కెనడాలోని బ్రిటిష్ కొలంబియా రాష్ట్రంలోనూ సునామీ సైరన్లు మోగించారు. Chile, Japan, Philippines, New Zealand, Russia, Solomon Islands, China వంటి దేశాల్లోనూ సునామీ హెచ్చరికలు జారీ చేశారు. ఊహించినట్లే తొలుత రష్యాలోని కురిల్ ద్వీపాన్ని, జపాన్లో హొక్కైడో ద్వీపాన్ని సునామీ అలలు తాకాయి. హొక్కైడో నుంచి టోక్యో మధ్య రెండు అడుగుల ఎత్తున సునామీ అలలు ఎగసిపడినట్లు జపాన్ ప్రభుత్వం తెలిపింది. సముద్ర తీరంలోని రెండు వందల ఇరవై మున్సిపాలిటీల్లో ఉన్న ఇరవై లక్షల మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిపోవాలని సూచించింది. రాకాసి అలలు వచ్చిపడే అవకాశం ఉందని హెచ్చరించింది. జపాన్ ప్రభుత్వ హెచ్చరికలతో ఆయా ప్రాంతాల ప్రజలు ఎత్తైన భవనాలపైకి చేరుకున్నారు. సునామీ భయంతో దుకాణాలు మూసివేశారు, రైళ్లను నిలిపివేశారు. జపాన్లో గరిష్టంగా రెండు అడుగుల ఎత్తైన అలలు మాత్రమే తీరాన్ని తాకాయి. ఎలాంటి నష్టం జరగకపోవడంతో ఫుకుషిమా ప్రాంతానికి దక్షిణ ప్రాంతాల్లో సునామీ హెచ్చరికల స్థాయి తీవ్రతను జపాన్ తగ్గించేసింది.
రష్యాలో కూడా అనేకసార్లు భూ ప్రకంపనలు వచ్చాయి. కురిల్ ద్వీపాన్ని సునామీ అలలు తాకడంతో వీధుల్లోకి వరద పోటెత్తింది. కురిల్ ద్వీపంలో అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. ద్వీపంలోని పోర్టు ప్రాంతమైన సివ్రో కురిల్స్క్ జలమయమైంది. దీంతో ఆ ప్రాంతంలో విద్యుత్ సరఫరా నిలిపేశారు. కమ్చాట్స్కీ ప్రాంతంలో గరిష్టంగా నాలుగు అడుగుల మేర మాత్రమే సునామీ అలలు ఎగసిపడినట్లు అధికారులు తెలిపారు. కమ్చాట్స్కీ ద్వీపకల్పంలో ఇంటర్నెట్, ఫోన్ సేవలను పునరుద్ధరించినట్లు చెప్పారు. నష్టం వివరాలను మాత్రం అధికారులు వెల్లడించలేదు. అమెరికాలోని అలాస్కా, హవాయి, కాలిఫోర్నియాలను సునామీ అలలు తాకాయి. హలైవా సమీపంలోని ఓఆహులో నాలుగు అడుగుల ఎత్తైన అలలు నమోదైనట్లు అధికారులు తెలిపారు. సునామీ హెచ్చరికల నేపథ్యంలో హోనూలూలులో ప్రజలు తమ ఇళ్లను ఖాళీ చేసి దూర ప్రాంతాలకు తరలిపోయారు. అంతా ఒక్కసారిగా వాహనాలతో రోడ్లపైకి రావడంతో ట్రాఫిక్ స్తంభించింది. గ్యాస్ స్టేషన్ల వద్ద కూడా రద్దీ పెరిగిపోయింది. కాలిఫోర్నియాలోని కొన్ని ప్రాంతాలను తక్కువ తీవ్రతతో కూడిన సునామీ అలలు తాకాయి. ఎక్కడా తీవ్రత ఎక్కువగా లేకపోవడంతో హవాయిలో సునామీ హెచ్చరికల తీవ్రతను తగ్గించేశారు. చైనా, ఫిలిప్పీన్స్ సహా అనేక దేశాలు క్రమంగా సునామీ హెచ్చరికలను ఉపసంహరించాయి.